ఇది పొప్పాస్కాయ, popadikaya అంటారు. ఇది బాగా పల్లెటూర్లలో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి మనకి చెట్లు. పల్లెటూర్లలో ఇంటికి ఒక చెట్టు పెంచుకుంటారు. ఇది చాలా బాగా కాస్తాయి కాయలు కూడా. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది హెల్త్ పరంగా చూసుకుంటే. ఇందులో సి, ఏ, ఈ విటమిన్లు కూడా ఉంటాయి. క్యాలరీలు, ఫ్యాట్ కూడా చాలా తక్కువగా ఉంటాయి పొప్పడికాయలలో. ఇందులో పీచు, ఫైబరు ఎక్కువగా ఉంటుంది. ఇది డెంగీ వచ్చిన వాళ్లకు చాలా ఉపయోగము. పొప్పడాకులు తీసుకొచ్చి రసం తీసి రోజు ఒక చిన్న టీ గ్లాస్ ఇచ్చామనుకోండి, తెల్ల రక్త కణాలు అనేది ఇమీడియట్గా పెరుగుతాయండి. డెంగీ వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగము. ఇది మనం బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది boppayi. ఈ పొప్పాయిలో మూడు వందల శాతం న్యూట్రిన్స్ ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు ఇది ఎక్కువగా తీసుకోవాలి, మంచిగాను రోజు తీసుకుంటే మంచిది. ఇది మన కంటి సమస్యలను కూడా చాలా దూరం చేస్తుంది, కంటికి చాలా మంచిదన్నమాట. ఇందులో పొప్పాయిలో వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే boppayi మొత్తం వా కోస్తే చూడండి వాటరే ఉంటుంది మొత్తము, అందుకే వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువ. ఇందులో విటమిన్స్, మినరల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇందులో మనం ఏంటంటే షుగర్ పేషెంట్స్ మాత్రం ఈ పొప్పడికాయను పండింది తినకూడదు. దోరగా పండుతుంది చూసారా, అది తినాలి. పండింది స్వీట్ వస్తుంది కదా, అందుకు తినకూడదు షుగర్ పేషెంట్స్ మాత్రము. కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయండి. మనం ఏదైనా సరేనండి మితంగా తినాలి. మనం రోజు ఎంత తినాలంటే మనం మూడు ఇంచెస్ ముక్కలు ఒక నాలుగు తింటే మంచిదండి. అంటే ఒక చిన్న కప్పు రోజుకు ఒక మనం చిన్న కప్పు తీసుకున్నాం అనుకోండి మంచిది. ఎక్కువగా తినకూడదు, ఇది వేడి చేసేస్తుంది. ఇది మన జీర్ణశక్తికి కూడా చాలా ఉపయోగపడుతుంది పొప్పడకాయ పండు. ఇది కాయను కూడా తెచ్చుకొని మనం కూర కూడా వండుకోవచ్చు అండి, బాగుంటుంది. ఫ్రై చేసుకోవచ్చు, పులుసు చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది చపాతీల మీదకి. ఇది ఇది మన అందానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇది మన ఏంటంటే తెచ్చేసి పొప్పడి తీసుకొని కొంచెం గుజ్జులాగా చేసుకొని అందులో కొంచెం శనగపిండి కలిపేసి తేనె కలిపి మన ముఖం అప్లై చేసామనుకోండి, మనకు పార్లర్కి వెళ్తే ఎంత గ్లో వస్తుందో అంత గ్లో వస్తుందండి. ఇది మన అందానికి మాత్రం చాలా ఉపయోగము. చర్మం కూడా చాలా కాంతవంతంగా తయారవుతుందండి. ఇది క్యాన్సర్ పేషెంట్స్, ఫైల్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిది. ప్లస్ బ్లడ్ షుగరు, మూత్రపిండాల సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఇది కొంచెం తినాలి. గుండె సంబంధ గుండె సమస్యలు ఉన్న వాళ్ళు ఇది తినకూడని వాళ్ళు ఎవరంటే ఈ పొప్పడికాయ తినకూడని బీపీ ఉన్న వాళ్ళు తినకూడదు. ప్లస్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇది తినకపోవడమే మంచిదండి. పాలిచ్చే తల్లులు అంటే చంటి పిల్లలు ఉన్న తల్లులు కూడా తినకూడదు. ఎలర్జీ ఉన్న వాళ్ళు, చర్మ సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా తినకూడదు. ఇందులో మాంసకృతులు కూడా చాలా తక్కువగా ఉంటాయండి. ఇంకా మిగతా వాళ్ళని తినదండి. ఏదైనా సరేనండి మనం మితంగా తినాలి, ఎక్కువ తినకూడదు. తక్కువగా తిన్నామనుకోండి ఏం కాదు, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. పొప్పడి దాంట్లో ఉన్న అన్ని గుణాలు చాలా మంచివండి మన ఆరోగ్యానికి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.